ప్రెస్ మీట్కి ఇచ్చేసిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, అదేవిధంగా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఖమ్మం జిల్లాలో ఉన్న electronic, print, web and self journalist కూడా అందరికి కూడా ఖమ్మం జిల్లా అదేవిధంగా రాష్ట్ర ఉద్యోగ కమ్యూనిటీ పక్షాన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ముందుగా ఎవరెవరున్నారో ఒకసారి పరిచయం చేస్తాము. గెజిటెడ్ అధికారుల సంఘం నుంచి అధ్యక్షుడు సత్యనారాయణ గారు, కార్యదర్శి వేలాద్రి గారు, వారి కార్యవర్గం. అదేవిధంగా డ్రైవర్ల సంఘం నుంచి హకీం గారు, వారి సెక్రటరీ, వారి కార్యవర్గం. అదేవిధంగా తెలంగాణ ఎన్జిఓస్ అసోసియేషన్ నుంచి కొణిదెన శ్రీనివాస్ గారు, రాజారావు గారు, రామయ్య గారు, పట్టుపంజ రాజారావు గారు, అదేవిధంగా గుంటుపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా శ్రీకాంత్ గారు, తాళు శ్రీకాంత్ గారు, వారి కార్యవర్గం. బాలకృష్ణ గారు, గంగవరం బాలకృష్ణ గారు, వారి కార్యవర్గం. అదేవిధంగా నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం నుంచి బేగ్ గారు, అదేవిధంగా బిక్కు వారి కార్యవర్గం. ఈ నాలుగు సంఘాలే ఎందుకు అంటే ఇవి అంబరిలా ఆర్గనైజేషన్, సిస్టర్ కన్సర్న్ కాబట్టి ఈ నాలుగింటితో పెట్టాం. దానికంటే ముందుగా మీకు వివరణ ఇవ్వాల్సింది జేఏసీగా ఫామ్ గా పెట్టాలి. ఈ విషయం జనరల్గా ఈరోజు పెట్టేది. జేఏసీ అనేది గత 10 సంవత్సరాలుగా దాన్ని అబాలిష్ అయిపోయింది. కొన్ని గవర్నమెంట్ ఒత్తిళ్ళు కావచ్చు, నాయకత్వ లోపం కావచ్చు. ఉద్యోగ జేఏసీ అనేది తెలంగాణ వచ్చిన 2014 తర్వాత జేఏసీ అనేది లేదు. కాబట్టి మెయిన్ సంఘాలతో పెట్టాము. జేఏసీని కూడా రాష్ట్ర స్థాయిలో నెక్స్ట్ వీక్లో ఉద్యోగ సంఘాల పునర్నిర్మాణం కొనసాగుతుంది. నిర్మాణం అయిన పిదప అన్ని ఉద్యోగ సంఘాలతోటి జేఏసీ కూడా ఫామ్ చేసి ఈసారి మీడియా ముందుకు వచ్చేటప్పుడు పాలసీ మ్యాటర్ ఏదన్నా ఉద్యోగ జేఏసీగానే ముందుకు వస్తాం. ముఖ్యంగా ప్రత్యేకంగా ఎమర్జెన్సీ పండగ రోజు మిమ్మల్ని పిలవటం కారణం ఏంటంటే, నిన్న మాజీ మంత్రివర్యులు పెద్దలు మాకు ఉద్యమంలో దిక్సూచిగా ఉన్నారు. మేము ఒక గురువుగానే భావించాం. హరీష్ రావు గారు ఉద్యోగ కమ్యూనిటీ గురించి ఒక కామెంట్ చేశారు. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సాక్షిగా లైవ్లో నేను చూశాను. అది తెలంగాణ గెజిటెడ్ అధికారుల రాష్ట్ర సంఘం అధ్యక్షులుగా, అదేవిధంగా టీఎన్జిఓస్ కార్యవర్గంతో కూడా మాట్లాడాము, జేఏసీలో కూడా కొంతమంది మిత్రులతో మాట్లాడాము. అందరి తరఫున మా తెలంగాణలోని యావత్తు ఉద్యోగుల మనోభావాలు ఆత్మగౌరవం, తర్వాత మా అస్తిత్వ పోరాటం. ఇప్పటికే 10 సంవత్సరాల పరిపాలనలో మా ఉద్యోగులు మేము అస్తిత్వం కోల్పోయినాం. మా ఆత్మగౌరవం లేదు, మాకు భావ స్వేచ్ఛ లేదు, భావ స్వాతంత్రం లేదు. అడిగితే అణిచివేత, ఒక రకమైన ఒక వర్గం ఉద్యోగుల మీద రాజ్యహింస కొనసాగింది. దాని నుంచి స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజాస్వామ్యం బద్ధంగా ఉన్న ఈ ప్రభుత్వంలో పూర్తిగా ఫ్రీగా పనిచేసుకుంటున్నాం. మా జీతభత్యాలు అనేవి 30 రోజులు పనిచేసిన పిదప మాకు ఇచ్చే రోజువారీ కూలీలాగానే నెలకిచ్చే జీతం రాజ్యాంగబద్ధంగా మాకు ఇచ్చిన రైటు. మేము 25 సంవత్సరాలు కష్టపడి గ్రూప్ టెస్టులు రాసి ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యి నౌకరి పొందిన తర్వాత మాకు ఇచ్చే జీతం. ఈ ఒక్క రాష్ట్రమే కాదు, 29 రాష్ట్రాల్లో ఎక్కడైనా ఇండియా మొత్తం ఎక్కడ చూసుకున్నా శాలరీ ఫస్ట్ తారీఖు వస్తుంది. లేట్ అయితే బడ్జెట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే 5వ తారీఖు వస్తుంది. నాకు సర్వీస్ 32 సంవత్సరాల సర్వీస్. లాస్ట్ 10 ఇయర్స్ తప్ప ఎప్పుడైనా మేము 1వ తారీఖు జీతం తీసుకునే ఒక జీతం అనేది 1వ తారీఖు. ఏ ఉద్యోగికైనా ఇంటి అద్దె కట్టాలన్నా 1వ తారీఖు 2వ తారీఖు కట్టాలి. పాలవానికి బిల్లు కట్టాలన్నా 2వ తారీఖు 3వ తారీఖు కట్టాలి. మేము తీసుకున్న బ్యాంక్ లోన్స్, వెహికల్ లోన్ కానుంచి, పిల్లల ఎడ్యుకేషన్ లోన్ కానుంచి, మెడికల్ బిల్స్ దగ్గర నుంచి ఈఎంఐలన్నీ కట్టాల్సింది కూడా 5వ తారీఖు లోపు 6వ తారీఖు లోపు కట్టకపోతే ఆ ఈఎంఐల మీద పెనాల్టీ వేసి మాకు సిబిల్ స్కోర్ తగ్గిపోయి ఎక్కడ లోను పుట్టదు. గత 10 సంవత్సరాల్లో ఇది చాలా బేర్ చేశాం, అయినా ఎక్కడా మాట్లాడలేదు మేము. మా భావ స్వేచ్ఛని హరించేశారు. అది కూడా మేము ఇక్కడ కామెంట్ చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమంలో.